చిల్డ్రన్స్ డే సందర్భంగా రాజానగరం జెడ్పీ హైస్కూల్లో స్కూల్ స్టాఫ్, పిల్లలు మరియు విద్యా కమిటీ వారు రాజానగరం మండలం ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మండవిల్లి వెంకన్న బాబుకి ఘన సన్మానం చేసి అభినందించారు. వీరు ఆ స్కూల్ కి చేస్తున్న సేవలు కొనియాడారు. అలాగే స్కూల్ కి పిల్లలు మంచినీటి అవసరాన్ని మొత్తము బోరు కొత్తది వేయించి వారికి ప్రజెంట్ చేశారు. అలాగే 3 సంవత్సరాల నుంచి యోగా క్లాసెస్ టీచర్ని పెట్టి పిల్లలు వృద్ధిలోకి రావాలని, మంచి జ్ఞానంతో ఉత్తీర్ణత కావాలని, ఆయురారోగ్యాలతో ఉంటారని వారు ఈ సందర్భంగా ఆకాంక్షించారు. వెంకన్న బాబు వారి సేవలను హెచ్ఎం టీచర్స్ కొనియాడారు. ఈ కార్యక్రమానికి ఆర్యవైశ్య సంఘం మండల సెక్రటరీ గ్రంథి రాజా, యోగా గురువు NV Ramana, HM Parimi Nagamani, master K Srinivas, teachers హాజరయ్యారు. విద్యా కమిటీ స్టాఫ్ పాల్గొన్నారు.
ఆయనకి ఒకసారి ఆయన దృష్టి తీసుకొస్తే ఆయన మనకి ఒక మంచి దాతను పరిచయం చేశారు. ఆయనే మన మండలి వెంకన్న బాబు గారు. యోగా క్లాసులు కూడా మన పాఠశాలలోని ఆయన ద్వారానే నిర్వహిస్తున్నాము. అయితే ఆయన చేసినది చాలా చిన్న విషయం అయితే కాదు. దాదాపు ఆ బోరు కొట్టించడానికి మనకి ఆ మోటార్ వేసి ప్రత్యేక పైప్ లైన్ లాగించి మన మంచినీళ్ళకి సపరేట్గా మనకు ఒక సౌకర్యం కల్పించడానికి సుమారు 1,00,000 రూపాయలు పైన ఖర్చు పెట్టారు ఆయన. కొట్టండి అందరూ క్లాప్స్. 1,00,000 రూపాయలు. ఇది దాన్ని ఉద్దేశించుకొని మనం కృతజ్ఞతాభావంగా ఈరోజు ఆయనకు ఒక చిన్న చిరు సన్మానం చేయాలని మన పాఠశాలకి మన విద్యా కమిటీ వారు, అలాగే ఉపాధ్యాయ సిబ్బంది, మీ అందరి తరపున కూడా ఈరోజు మనం ఒక చిరు సన్మానం జరపదలుచుకున్నాం. ఎందుకంటే నేను దాదాపు 20 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసుకున్న ఒక 5-6 స్కూల్లో పనిచేశాను తప్ప ఇంత ఎక్కువగా ఎవరు కూడా స్పాన్సర్ చేసి ఒక పాఠశాలకి, ఒక గవర్నమెంట్ స్కూల్కి, అంటే నేను పనిచేసిన పాఠశాలలోని 1,00,000 రూపాయలు ఒకే వ్యక్తి భరించి చేయడం అనేది చాలా అరుదు. ఇదే ఫస్ట్ కూడా నేను చూడడం. జనరల్గా 5,000, 10,000, 20,000, 30,000 వరకు అయితే నేను చూశాను. కానీ 1,00,000 రూపాయలు ఇండివిజువల్గా పాకెట్ నుంచి గవర్నమెంట్ స్కూల్కి ఖర్చు పెట్టడం అంటే అది ఏం చిన్న విషయం ఏం కాదు. మరి ఆయన చేసిన పని చాలా మందికి ఆదర్శం. రే వింటున్నారా? నిజంగా ఎంత ఆదా, ఎంత డబ్బు ఉన్నా సరే మనం ఒక 500 నోటు కింద పడిపోయిందంటే దాన్ని చాలాసేపు ఒక గంట సేపు పాటు ఎత్తుకుంటాం, డబ్బుకంత విలువిస్తాం మనం. ఒక 5,000, 10,000, 20,000 దానం చేశారని చాలా మంది టీవీలో పత్రికల్లో లక్షలు అవన్నీ వినడానికి బాగానే ఉంటాయి, కానీ అది చేయడానికి చాలా ధైర్యం ఉండాలి. భగవంతుడు ఆ టైప్ మనస్తత్వం కూడా మనకి ఇచ్చి ఉండాలి. ధనం ఇవ్వగానే దానం చేసే గుణం అందరికీ రాదు. అటువంటి అరుదైన గుణం మరి మన మండవిల్లి వెంకటబాబు గారికి సొంతం. అర్థమైందా?
కాబట్టి మరి మా పాఠశాలలోని విద్యార్థుల తరఫున, ఉపాధ్యాయులు అందరి తరఫున కూడా మీకు ఎప్పుడు కూడా కృతజ్ఞతగా ఉంటామండి. అలాగే మా పాఠశాల మీ సహాయ సహకారాలు కూడా ఎప్పుడు అందించి మా విద్యార్థుల్ని మమ్మల్ని మీరు ఎప్పుడు కూడా మా మంచి మనసుతో, కొంచెం పెద్ద మనసుతో ఎప్పుడు ఆదుకోవాలని మా విద్యార్థుల తరఫున, ఉపాధ్యాయ సిబ్బంది తరఫున, అలాగే మా విద్యా కమిటీ తరఫున కూడా మిమ్మల్ని కోరుకుంటూ మేము చేసే చిరు సన్మానాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. Thank you sir. Start the big hand claps. Boys, రావట్లేదు అక్కడ sound. 1 2 1 2 3 1 2 1 2 3 1 2 1 2 3 1 2 1 2 3. ఒరే కొంతమంది విద్యార్థులు చూడండి, 10th class 9th class అమ్మాయిలు ఎవరు కొంతమంది పైకి రండి. ఒరే డ్రెస్ వేసుకున్న అమ్మాయిలు ఇందాక గణపతి పాటకే తీసుకోండి, ఫ్యాన్సీ డ్రెస్ ఉంటుందండి. రే ఫ్యాన్సీ డ్రెస్ వేసుకున్న అమ్మాయిలు రండి, రే కొంతమంది ఫోటో తీసుకోవడానికి రండి. రండి అందరూ, రే అందరూ రండి. ఇందాక గణపతి పాటకే
టీచర్ది కానీ నాదండి.
మరి మా పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు, విద్యా కమిటీ తరఫున మీకు ఆ జ్ఞాపిక మీకు మాకు గుర్తుగా ఉండాలని ఒక చిన్న చిరు జ్ఞాపిక అంతే అండి.
అందరు స్టేజ్ మీద రండి. నెక్స్ట్ ఇంకో ఫోటో దిగుతురే నాగండి.
అన్నా, ఇంకా కొంచెం వెనకరండి.